మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి వెల్కమ్ టు సుమన్ టీవీ బెంగళూరు ఈ రోజు మనం ఒక కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ముందుకు వచ్చాం ఈ రోజు మనం బెంగళూరులో ఉన్న సినిమా ఆర్టికల్స్ అంటే సినిమాలో మనం యూస్ చేస్తూ ఉంటారు కదా ప్రాపర్టీస్ అవన్నీ ఎలా తయారు చేస్తారు అవి ఏంటి అసలు రియల్ గా ఎంత ఉంటాయి ఫేక్ ఎంత ఉంటాయి అన్ని మనం చూస్తున్నప్పుడు అన్ని రియల్ గా అనిపిస్తాయి కానీ అవి అన్ని కూడా మాక్సిమం ఫేక్ ఉంటాయి అవి ఎలా ఉన్నాయి అవి ఎలా తయారు చేస్తారో తయారు చేసి కార్మికులు ఎలా చేస్తున్నారో అవన్నీ కూడా చూసి ఈ రోజు మనం తెలుసుకున్నాం చూడండి ఇది ఒకటి కత్తి ఇది మనము సినిమాలో ఇప్పుడు మనము బాలకృష్ణ సినిమాలో అన్నింటిలోనే చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా కత్తి ఇలా చూస్తే లైట్ వెయిట్ ఉంటుంది ఏమి లేదు దీన్ని పెయింటింగ్ చేసి అంత పెడుతున్నారు అంతే ఈ కత్తిలు వాడుతున్నారు నెక్స్ట్ ఇక్కడ చూడవచ్చు మీరు బీరకాయలు బీరకాయలు ఇవి కూడా ఫేక్ అనమాట మొత్తం చాలా లైట్ వెయిట్ ఉన్నాయి బీరకాయలు కాకరకాయలు కాకరకాయలు చూడవచ్చు కాకరకాయలు ఇవన్నీ కూడా ఫేక్ తయారు చేశాను అమ్మా ఇవి ఇందాక అనుకున్నాం కదా తయారు చేసిన మామూలుగా ఇలా ఉంటుంది దీనికి పైన బ్లాక్ పెయింట్ వేసి ఆ ప్యాక్ పెయింట్ వేసి దీనికి మొత్తం అంతా రెడీ చేసి ఎండ్ లో ఆరబెట్టిన తర్వాత అవి నార్మల్ మంచి కలర్ తోటి షేప్ తోటి వస్తుంది బట్ ఈ కత్తులన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి చూడండి ఇలా మనం సినిమాల్లో అవి కూడా ఉంటాం కదా స్కెలిటన్స్ అవి వాడుతూ ఉంటారు స్కెలిటన్స్ అవన్నీ కూడా దానికి ఇది చేశారు కానీ ఏ మెటీరియల్ చేశారు ఎలా చేస్తారో అవన్నీ కూడా ఈ సార్ని అడిగి తెలుసుకుందాం ఎలా చేస్తారు ఏంటి ఎలా ఉంటాయి అన్ని ఎలా వస్తాయి తయారు చేస్తారని ఇప్పుడు దాకా చూసాం కదండీ అవన్నీ ఎలా తయారు చేస్తారో ఏం చేస్తారో సార్ బాగా తెలుసు సార్ ఇప్పుడు అన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ మీ పేరు ఏంటి ఇప్పుడు ఎప్పుడు నుంచి ఇవన్నీ చేస్తున్నారు ఏంటి నా పేరు మల్లికార్జున ఇక్కడ ఆర్ట్ డైరెక్టర్ ఈ మే ఆర్ట్ డైరెక్టర్ సెక్రటరీ ఇప్పుడు ఇవి అన్ని నార్మల్ గా ఇప్పుడు కత్తులు అన్ని చూసాం ఇవన్నీ ఇవన్నీ చేయడానికి ఎంత టైం పడుతుంది నార్మల్ గా ಒಂದು ಕತ್ತಿ ಅಂದ್ರೆ ಇದನ್ನ ಈ ರೀತಿ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಅಂದ್ರೆ ಇದು ಪ್ರಿಪರೇಷನ್ ಮಾಡ್ತಾ ಇದ್ವಿ ಪೇಂಟ್ ಆಗಿಲ್ಲ ಇದನ್ನ ತಯಾರು ಮಾಡೋದಿಕ್ಕೆ ಒನ್ ಡೇ ಒನ್ ಡೇ ಒನ್ ಡೇ ಫುಲ್ ಟೋಟಲ್ ಟೋಟಲ್ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಏ ಮೆಟೀರಿಯಲ್ ಮಾಡ್ತಾರೆ ಸರ್ ಇದು ರಬ್ಬರ್ ರಬ್ಬರ್ ಓಕೆ ಕತ್ತಿ ಜೊತೆಗೆ ಒಂದು ಬುಲೆಟ್ ಮಾಡಿದ್ವಿ ರಾಬರ್ಟ್ ಮೂವಿಗೆ ರಾಬರ್ಟ್ ಮೂವ ಬುಲೆಟ್ ಮಾಡಿದ್ವಿ ಸಾಧು ಕೋಕಿಲ ಅವ್ರಿಗೊಂದು ಒಂದು ಮಾಸ್ಕ್ ಮಾಡಿದ್ವಿ ಈಗ ಒಂದು ಕೆ ಡಿ ಮೂವಿ ಅಂತ ನಡೀತಾರೆ ಅದಕ್ಕೂ ಸಂಪೂರ್ಣ ಕೊಟ್ಟಿದ್ವಿ ಮಾರ್ಟಿನ್ ಮೂವಿಗೂ ಸಂಪೂರ್ಣ ಕೊಟ್ಟಿದ್ವಿ ಮಾರ್ಟಿನ್ ಮಾರ್ಟಿನ್ ಅವರು ಹೀರೋ ಹೀರೋ ಧ್ರುವ ಸರ್ ಧ್ರುವ ಸರ್ಜೆ ಮಾರ್ಟಿನ್ ಚಾಲಕ್ಷನ್ ಪೂರ್ತಿ ಫೈಟ್ ಪ್ರಾಪ್ಸ್ ಅಲ್ಲ ಅದು ಟೋಟಲ್ ಕೂಡ ಮತ್ತೆ ఓకే ఇంకా ఇప్పుడు ఒకసారి మాకు కొన్ని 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 వస్తువులు చూపిస్తారా సార్ మీరు ఎలా తయారు చేసారు సార్ ఇది ఇది ఏంటి సార్ ఇది ఇది ఆల బ్రేక్స్ సార్ ఓకే అది మనం చూస్తే చాలా బరువుగా చాలా బరువుగా ఏమి లేదు చూడండి లైట్ బట్ ఇప్పుడు దీన్ని బ్రేక్ చేసి కూడా చూద్దాం సార్ ఒకసారి సార్ సార్ ఓకే ఓకే ఇది హలో మెటీరియల్ సార్ ఇది కెమికల్ సార్ ఇదంతా చూస్తే కొంచెం మనకి అది స్పాంజ్ లా అనిపిస్తుంది లేదు సార్ కెమికల్ సార్ మొత్తం ఓకే ఇవి నెక్స్ట్ ఇంకా మనం చూడొచ్చు ఇక్కడ హార్ కెమికల్ చేసిందాం సార్ అది దాన్ని ఇక్కడ కెమికల్ ఇది ఏమో హార్డ్ వుడ్ ప్లాస్టిక్

ఓకే కోకోనట్ ఇది కూడా మనకి ఇది ఏమైటు తెలుసా సార్ ఇది ఇది కెమికల్ సార్ ఇది కెమికల్ లోగా నీళ్ళు ఉంటుంది ఉంటదా వాటర్ నార్మల్ వాటర్ పోస్తాం పోస్తాం పోయేలా సార్ ఇప్పుడే పోస్టల్ ఇప్పుడు లేదు మనం సినిమాలో వాళ్ళు బ్రేక్ చేసి ఇది అంతా చేసేది కూడా అది వాటర్ వస్తుంది ఏది లోగా వైట్ కలర్ ఓతే వస్తుంది సార్ ఇది డబుల్ బ్యారెల్ గన్నా సార్ అది సార్ ఓకే ఇది అంతా ఫినిషింగ్ ఇచ్చేశారు బట్ ఇది మరి బ్రేకబుల్ చేస్తారు అన్నా కానీ వన్స్ వాళ్ళు యూస్ చేసి బ్రేక్ చేసేస్తారు సరే సరే సార్ ఇది మిషన్ గన్ ఏకే ఫార్టీ సెవెన్ అంటే చూస్తూ ఉంటాం కదా అలాంటిది డమ్మి దీనికి మొత్తం చైన్స్ ఇవన్నీ రెడీ చేసి సారు ప్రొడక్షన్ లో ఇస్తారు సినిమాకి కెమికల్ ది ది ఇది ఇంకా ఫినిష్డ్ లేదు సెమీ సెమీ ఫినిష్డ్ ఓకే ఏమంటే ఇది మీకు యా కలర్ కావాలా ఎట్లా స్టిక్కర్ ఎంఆర్ఎఫ్ ఏది కలిసి ఏసిస్తారు బట్ ఇది కూడా కెమికల్ సార్ కెమికల్ ఈ కెమికల్ సార్ మీరు తయారు చేయడానికి అంటే దీనికి ఒక షేప్ ముందే మీరు ఏదైనా ఒక అలాంటిది ఏదన్నా చేసుకుంటే సైల్ చేసే సార్ ఇదంటే డై డై ప్రాసెస్ వచ్చింది ఓకే డైలా వేసి చేస్తాం సార్ ఓకే ఇది హాలీవుడ్ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళంతా సైలెస్ ఓకే మీలా ఇవంతా చేసేవాళ్ళు మనకి అసలు ఇక్కడ ఎక్కడ ఉన్నట్లేదు అంటే గా ఒక స్టోర్ కింద పెట్టి ఇలా స్టోర్ రూమ్ మాదిరి ఎవరికైనా ఇప్పుడు షార్ట్ మూవీ చేసేవాళ్ళకో లేకపోతే ఇంకొకళ్ళు కావాలంటే కూడా మీ దగ్గర అయితే అవైలబుల్ ఉంది బట్ సినిమాలో చూస్తే మనం వాళ్ళు సెట్ ఏ సెట్ ఇప్పుడు రాజమౌళి గారు అంటే వాళ్ళకి ఆర్ట్ డైరెక్ట్ ఉంటారు ఆయన అక్కడే చేసి పెడతాడు అక్కడే సెట్ లోకి వెళ్ళిపోతాయి బట్ మీ దగ్గర ఏంటంటే ఎవరికైనా ఓపెన్ గా వచ్చి ఇక్కడ ఏమి కావాలనేది వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు వాళ్ళు రెడీ చేసిస్తారు ప్లస్ స్టోర్ లో ఉంటాయి ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకుని అవును అవును ఓకే ఇంకా ఇది సార్ ఓకే ఇది యాక్స్ ఇది వెరైటీ యాక్స్ ఓకే ఇది ఒక వెరైటీ ఉంది ఓకే ఇది ఇదంతా కూడా మనకి ఏది సార్ ఇది మెటీరియల్ సార్ రబ్బరు రబ్బరు ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఓకే అంత మిక్స్ మిక్స్ చేసేది సార్ ఓకే కానీ మీకు ఏది ఎలాంటి కావాలో వెరైటీ అన్ని కూడా చెప్పిన సరే ముందు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తే మీరు మంచిగా రెడీ చేసి ఫోర్ డేస్ లో చేస్తాం సార్ ఓకే హెవీగా ఉంటే టెన్ డేస్ ఆ టైమ్ ఓకే హెవీ అంటే క్వాంటిటీ క్వాంటిటీ చేస్తా క్వాంటిటీ చేస్తే ఉంటాయి లాక్కుంటే ఆ టూ డేస్ త్రీ డేస్ లో ఓకే ఒకటి రెండు అయితే రెడీ అయి ప్రొతైడ్ చేస్తాం ఓకే ఓకే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ కూడా చూడొచ్చు మనం చూస్తా ఉంటాం కదా సినిమాలో మనం ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీస్ ఆఫ్ సిలిండర్ ఉంటుంది సార్ ఇక్కడ సిలిండర్ ఓకే సిలిండర్ ఈ సిలిండర్ ఏమంటే వాళ్ళకి చూస్తారు ఇక్కడ ఓ ఇది ఏమన్నా సీన్ కి కంపోజ్ చేయొచ్చు కదా ఈ సిలిండర్ పేలింది ఇలాంటి ఉంటాయి అలాంటి నాలుగు సిలిండర్లు అలా టెన్ సిలిండర్స్ పెడతారు ఆటో ఆటోలోంచి ఆటో నుంచి పడినప్పుడు కొన్నిసార్లు బ్రేక్ అయిపోయి సార్ బ్రేక్ రబ్బర్ సార్ ఇది రబ్బర్ ఓకే సార్ ఓకే నేను ఓకే ఓకే అలాంటి సీన్ కి మనం ఈ గ్యాస్ పెడతాం ఇది తర్వాత బ్లాస్ట్ అయినట్టు వాళ్ళు అంతా అలా చేస్తారు కన్నడ అప్పు సార్ మూవీ మూవీలా అప్పు సార్ దాంట్లో సిలిండర్ పడిపోతాయి సార్ అది ఫోర్ నాట్ సెవెన్ వెహికల్ వెహికల్ నుంచి అది ఇప్పుడు ఏమంటే రబ్బర్ చేస్తే బౌన్స్ అయితాయి ఓకే ఓకే ఇట్లే ఒరిజినల్ సిలిండర్ బౌన్స్ అయ్యలేదు సార్ అవును అట్లా టెక్నిక్స్ వేసి బౌన్స్ అయితుండ ఓకే బౌన్స్ అవ్వకూడదు అట్లా చేసి మేము ఓకే అట్లా ఓకే ఆ మూవీలో సదుకోకిలా సార్ కి ఫేస్ మాస్క్ ఆక్సిజన్ సిలిండర్ ఈ సిలిండర్ ఇది చేశారు ఓకే ఓకే సూపర్ సార్ సార్ ఇది బ్రిక్స్ కొట్టండి సార్ బ్రిక్ ఇది నార్మల్ మనం మట్టి బ్రిక్స్ సార్ మట్టి బ్రిక్ లాగా అయినా కెమికల్దే కెమికల్దే సార్ ఓకే కొట్ట కొట్టాలి సార్ ఏమేయలే సార్ ఇదిగోండి ఇది ఏ మీ క్లోస్ అప్ వచ్చేలేదు సార్ కానీ ఈ కెమికల్ అంతా ఏంటి సార్ ఇది సొల్యూషనేనా ఆ సొల్యూషన్ దాంట్లో మనం ఆ డైలో వేసేసి ఎంత టైం పడుతుంది సార్ ఈ సొల్యూషన్ ట్రై క్యూరింగ్ టైం వచ్చి ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫర్ ఈచ్ వన్ దాని తర్వాత దాన్ని తీసి మళ్ళీ కలరింగ్ కలరింగ్ మళ్ళీ ఒక వన్ అవర్ కలరింగ్ ఎండింగ్ వేస్తే వన్ డే అవుతుంది సార్ ఓకే దాన్ని ప్రాసెస్ ఉంటుంది వన్ అవర్ వన్ డే ఓకే ఓకే నార్మల్ ఈ బ్రిక్ ఎంత సార్ మనం ఇచ్చేది ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఓకే ఇది సార్ ఇది ఏం మెటీరియల్ సార్ సార్ ఇది మెటీరియల్ కాదు సార్ ఇది ఏమంటే డ్రమ్ స్టిక్ది ఇది మానేది సార్ ఇది ఓకే ఒరిజినల్ ఇది ఒరిజినల్ ఒరిజినల్ ఏ సార్ ఓకే ఏమంటే మానే అట్లా బట్ ఇంత లైట్ వెయిట్ ఉంది సార్ మానే అట్లా ఉంటుంది సార్ ఓకే ఓకే కానీ ఇది కలెక్ట్ చేయడం కూడా కష్టం కదా సార్ మనకి కలెక్ట్ లేదు సార్ దొరకతే మంత్ డ్రై చేయాలి సార్ ఓకే మనం నార్మల్గా ఎండ్లా డ్రై చేస్తానే ఉండాలి సార్ బుర్ర కర్ర ఇది పెట్టి డ్రై చేస్తానే ఉండాలి ఆ సార్ సిక్స్ మంత్ అవుతుంది సార్ ఓకే ఓకే కానీ ఇది ఫైట్ మాస్టర్స్ ప్రొఫెషనల్స్ వాడతారు ఇది అదే ఇప్పుడు నార్మల్ గా ఉన్న వాళ్ళు వాళ్ళ మీద చేయడానికి అయితే కొంచెం టెక్నిక్ లోనే కొట్టాలి వాళ్ళకి ఇక్కడ పెట్టి కొడతారు వాళ్ళు ఇది ఉంటారు ఓకే ఓకే సార్ ఓకే ఇప్పుడు మనం ఇందాక సార్ చెప్పినట్టు ఇది నార్మల్ ఒరిజినల్ ఐటెమ్ బట్ దీన్ని డ్రై చేసి డ్రై చేసి ఇంత లైట్ వెయిట్ చేస్తారు ఇప్పుడు మనం సినిమాలో వాడినప్పుడు అయ్యి కొట్టినప్పుడు అవి చూద్దాం ఇది ఎలా చేస్తారు ఒకసారి మనం డెమో చూద్దాం రెడీ ఇక్కడ చూడండి క్యారెట్స్ క్యారెట్లు అన్ని కూడా చూడాలి క్యారెట్స్ ఉన్నాయి ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఏంటో కీరా ఉంది కీరాస్ ఉన్నాయి అలాగే ఇక్కడ చూస్తే త్రిశూలం చూడండి మనం సినిమాలో చూస్తాం కదా త్రిశూలం శివుడికి కానీ కనకదుర్గకి కానీ పెడతారు కదా త్రిశూలం అనమాట ఇది కూడా ఇది మెటీరియల్ నాకు నాకు తెలుసు ఇది పివిసి తో తయారు చేశారు ఇది ఇది మళ్ళీ మళ్ళీ ప్లాస్టిక్ ఉంది చూడండి ఇది అన్ని చూడొచ్చు చూసారు కదా ఇక్కడ సినిమాలో వాడి ప్రాపర్టీస్ అన్ని ఉన్నాయి వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయి అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెట్అప్ ప్రాపర్టీస్ అన్ని ఉన్నాయి ఫైట్ సీన్స్ లో వాడి అన్ని కూడా మనం చూసాం అవి ఎలా తయారు చేస్తారు దాని కాస్టింగ్ ఎంత అవుతుంది అంతా కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తే చూసాం మీకు ఏమన్నా షార్ట్ మూవీస్ చేసేవాళ్ళు కానీ డ్రామాస్ ఏమైనా చేసేవాళ్ళు కావాలంటే ఇక్కడికి వచ్చి మీరు తీసుకోవచ్చు సార్ సేల్ కూడా చేస్తారు సో ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి సుమన్ టీవీ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి